హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు జీతాలు మరియు పెన్షన్ బిల్లులలో భారీ కదలిక అండి. సెప్టెంబర్ నెల జీతాలు, పెన్షన్లు జమ అవుతున్నాయి, చెక్ చేయండి. సో మరిన్ని వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఇక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి, అలాగే వీడియోని షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, శాలరీ క్రెడిట్ అవుతున్నాయి. సో జీతాలు జమ అవుతున్నాయండి. అనంతపురంలో జీతాలు అయితే పడినట్టు మన మిత్రులు కామెంట్ చేసి తెలియజేశారు. సో ఇక్కడ పెన్షనర్లకి ఒక పోల్ కండక్ట్ చేయగా ఎక్కువ శాతం waiting for fund clearance stage అని అయితే వచ్చింది. సో కొంతమందికి సగం పైగానే జమ అయ్యాయండి, సగం మందికి దాదాపుగా జమ అయ్యాయని అయితే ఈ విధంగా రావడం జరిగింది. అతి తక్కువ మందికి బ్యాచ్ నెంబర్స్ అలాట్ అయినట్టయితే చూపిస్తుంది. విశాఖపట్నం సీతమ్మధార సర్వీస్ పెన్షన్స్ కూడా బ్యాచ్ నెంబర్స్ అలాట్ అయ్యాయి. సచివాలయ ఉద్యోగులకు బ్యాచ్ నెంబర్స్ అయితే అలాట్ అయ్యాయి. మెడికల్ డిపార్ట్మెంట్ వారికి బ్యాచ్ నెంబర్స్ అయితే అలాట్ అయ్యాయి. రెవెన్యూ డిపార్ట్మెంట్లో కూడా బ్యాచ్ నెంబర్స్ అయితే అలాట్ అయ్యాయి. ఇక్కడ మనం ఒక బిల్లు స్టేటస్ చూసుకున్నట్లయితే పేమెంట్ స్టేటస్ వచ్చేసి సక్సెస్ అని వచ్చింది. సక్సెస్ అని వచ్చినట్లయితే మనకు జమ అయినట్టే అనమాట. సో ప్రాసెస్ అయిపోయినట్టే. ఇక పేమెంట్ పెండింగ్ స్టేటస్ మరొక బిల్లు చెక్ చేయగా బ్యాచ్ నెంబర్స్ అయితే అలాట్ అవ్వడం జరిగింది. ఇక బిల్లులు చాలా వరకు వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లో ఉన్నాయి. కొన్ని బిల్లులు అప్రూవల్ పొంది వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్లో అయితే ఉన్నాయి. సో మరికొన్ని బిల్లులు బ్యాచ్ నెంబర్స్ కూడా అలాట్ అయ్యి ఉన్నాయన్నమాట. సో ఈరోజు జమ అయ్యే డిపార్ట్మెంట్ వారిగా చూసుకున్నట్లయితే మున్సిపల్ శాఖ, గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు, అలాగే ఆరోగ్య శాఖ, రెవెన్యూ, పోలీసు, న్యాయశాఖ, ట్రెజరీ అండ్ అకౌంట్స్ శాఖ, Panchayati Raj department, engineering department, R&B department, అలాగే water resource department, forest department మొదలగు జీతాలన్నీ ఈరోజు సాయంత్రం లోపల అయితే వీరందరికీ జమ అవుతాయన్నమాట. సో ఈరోజు ఆర్బీఐ ఈ కుబేర్కు వెళ్ళే ట్రెజరీల లిస్ట్ ఒకసారి చూసుకున్నట్టయితే ప్రస్తుతం బిల్లు అన్నీ ఏవైతే వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్లో ఉన్నాయో అవి అమౌంట్ రిలీజ్ అవ్వగానే గవర్నమెంట్ నుంచి ట్రెజరీకి ఆర్బీఐకి అయితే వెళ్తాయండి ఈ కుబేర్కు. సో అందులో మనం చూసుకున్నట్లయితే ముఖ్యంగా కందుకూరు ఎస్టీఓ పరిధిలో ఉన్నటువంటి బిల్లులు, మచిలీపట్నము, తెనాలి, బద్వేలు, పాలకొల్లు, విజయవాడ, విశాఖపట్నము, సీతమ్మధార, మదనపల్లి, అద్దంకి, రాజమండ్రి, రేపల్లె, బద్వేలు, నక్కపల్లి, పులివెందుల, మంగళగిరి, విజయనగరము, నెల్లూరు, చీరాల, మార్కాపురము, జగ్గయ్యపేట, నిడదవోలు, రాయచోటి, జమ్మలమడుగు, నూజివీడు, ఉదయగిరి, Bhimavaram, Venkatagiri, Buchireddypalem, Podalakuru, Tirupati, Srikalahasti, Bhogapuram, Hindupuram, Atmakur, Nellore, Srikakulam, Amadalavalasa, Chilakaluripet, Puttur, Nandyal, Anantapuramu, Araku, Bobbili, Kadiri, Amalapuram, Kurnool మొదలగు ట్రెజరీ పరిధిలోని బిల్లులన్నీ కూడా ఈరోజు ఏ క్షణమైనా కూడా ఆర్బీఐ ఈ కుబేర్ స్టేజ్కి అయితే వెళ్తాయండి. సో మొత్తానికి చూసుకున్నట్లయితే బిల్లులు మార్నింగ్ నుంచి ఈరోజు ఒక 50% అయితే జమ అయ్యే అవకాశం అయితే ఉందండి. సో రేపు మర్నాడు అంటే 2, 3 తేదీలలో కలిపి మరొక 50% అయితే జీతాలు, పెన్షన్లు జమ అవుతాయన్నమాట. సో టోటల్గా మూడో తేదీ లోపల అన్నీ జమ అవుతాయి. సో మొత్తానికి ఇప్పుడు చూసుకున్నట్లయితే ఏవైతే బిల్లులు ఈ కుబేర్లో ఉన్నాయో అవన్నీ ఈరోజు జమ అవుతాయి. అలాగే బ్యాచ్ నెంబర్స్ అలాట్ అయి ఉన్నాయో ఆ బిల్లులు కూడా ఈరోజు జమ అవుతాయి అన్నమాట. ఇంకా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్లో ఉన్న బిల్లులు కూడా ఈరోజు జమ కావడానికి అవకాశం ఉంది. సో ఏ ఏ బిల్లులు ఈరోజు జమ కావంటే ఇంకా బిల్ not approval స్టేజ్లో ఉన్న బిల్లులు, అలాగే ఏమైనా పెండింగ్లో పేమెంట్ స్టేటస్ వచ్చేసి పెండింగ్ అనేది చూపించే బిల్లు కూడా, సో ఇక్కడ పేమెంట్ స్టేటస్ అప్రూవల్ చూపించిన బిల్స్ అన్నీ కూడా ఈరోజు జమ అవుతాయి అన్నమాట. సో ఇది ఫ్రెండ్స్, మీకు కనుక జీతాలు కానీ పెన్షన్లు కానీ జమ అయినట్టయితే దయచేసి కామెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే మీ పేమెంట్ పెండింగ్ స్టేటస్ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. సో వీలైతే కామెంట్ చేయండి. Thank you for watching this video.